లార్డ్, దేవుని పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. క్రీస్తు సువార్త అనే ఛానల్ని దేవుడు స్టార్ట్ చేయడం ద్వారా నేను ప్రతిరోజు క్రీస్తు సువార్తని ప్రతి ఒక్కరికి అందిస్తున్నాను. దేవుని గురించి, దేవుని ప్రేమను గురించి నేను సువార్తని అందిస్తున్నాను. చాలా ఆనందంగా ఉండిద్దండి. దేవుడి పని చేసేటప్పుడు చాలా ఆనందంగా ఉంది. అంతకుముందు దేవుడి పని చేయకముందు ఏదో విరక్తిగా ఉండేది. కానీ ఎప్పుడైతే దేవుని సువార్తని చెప్తున్నానో, దేవుని గూర్చి అందరికీ చెప్తున్నానో, తెలియని సంతోషం, ఏదో ఒక మధురానుభూతి కలుగుతుంది. ఆ దేవుడి గురించి మనం చెప్పేటప్పుడు ప్రతి క్షణాన్ని మనం ఇతరులకు ఏం చెప్తున్నామో అది దేవుడు గమనిస్తాడండి. దేవుడు గమనిస్తాడు. నా బిడ్డ నా కోసం, నా పని కోసం ఎంత తాపత్రయపడుతున్నాడో అది కూడా గమనిస్తాడు దేవుడు. కాబట్టి మీరందరూ దయించి సువార్త చెప్పండి. సువార్త, దేవుని సువార్త చెప్పటం తప్పు అయితే కాదు.